ఆ మిఠాయిని మైసూర్ పాక్ అనే పిలవండి. సో మైసూర్ పాక్ గురించి మీ అందరికీ తెలుసు, చాలా ప్రాచీనమైన స్వీటు ఇది. అందరికీ పేద ప్రజలు, సాధారణ వ్యక్తులు కూడా వాడేటటువంటి స్వీటు. దాన్ని ఇప్పుడు పాక్ భారత్ యుద్ధం నేపథ్యంలో ఆ పాక్ను మార్చేయాలి, అదేంది మైసూర్ పాక్ అనేది దాంట్లో పాక్ ఏదైతే ఉందో దాని పేరు మార్చాలని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున కొంతమంది ఉద్యమం చేస్తున్నటువంటి సంగతి తెలిసింది. అయితే పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై భారతీయుల ఆగ్రహం కారణంగా కొన్ని చోట్ల దక్షిణ భారత మిఠాయి మైసూర్ పాక్లోని పాక్ అనే పదాన్ని తొలగించి కొత్త పేర్లు పెడుతున్నారు. జైపూర్లో త్యోహార్ స్వీట్స్ యజమాని మైసూర్ శ్రీగా పేరు మార్చి బోర్డు పెట్టడం వైరల్గా మారుతోంది. ఈ నేపథ్యంలో మైసూర్ వడయాల్ రాజకుటుంబానికి ఒకప్పుడు రాయల్ కుక్గా ఉన్న కాకసుర మడప్ప మునిమన్వడు ఎస్ నటరాజన్ దీనిపై స్పందించారు. మైసూర్లో గురు స్వీట్స్ నడుపుతున్న ఈయన ఓ ఆంగ్ల మీడియాతో మాట్లాడుతూ మైసూర్ పాక్ పేరు మార్పుపై అభ్యంతరం తెలిపారు. 19వ శతాబ్దంలో నాలుగో కృష్ణరాజు వడయార్ వద్ద వంటవాడిగా ఉన్న కాకసుర మడప్ప ఈ మిఠాయిని తొలిసారిగా తయారు చేశారు. సో ఈ స్వీట్ని తయారు చేసింది ఈయనేనట తొలిసారిగా. రాజుకు అది బాగా నచ్చడంతో ఆ రాజవంశానికి గుర్తుగా మైసూర్ పాక్గా నామకరణం చేశారు. తాజాగా పేరు మార్పుపై నటరాజన్ స్పందిస్తూ పూర్వీకులు ఆవిష్కరణకు ఇంకో పేరు ఉండదు. కన్నడలో పాక అంటే చక్కెర లేదా బెల్లంతో చేసే పదార్థం అని అర్థం. సో ఈ పాక్ అంటే పాకిస్తాన్ కాదు, పాక్ అంటే బెల్లంతో చేసేది చక్కెర అంటే స్వీట్ అని అర్థం అట అని అర్థం. దీనికి వేరే అర్థాలు తీయొద్దు, మైసూర్ పాక్ అనే పిలవండి అని ప్రజలను కోరారు. ఆ స్వీట్ని తయారు చేసినటువంటి ఆ వంట మనిషి. సో ఈ పేర్లు మార్పు వల్ల పెద్ద ఏం జరుగుతుందో తెలియదు కానీ మొత్తానికి అయితే దీని మీద మైసూర్ పాక్ మీద పెద్ద యుద్ధం జరుగుతుంది, కరాచీ బేకరీ మీద యుద్ధాలు జరుగుతున్నాయి. సో రకరకాల చర్చనే జరుగుతుంది. ఆ చర్చలకు మనం ఇప్పుడు పోవట్లేదు.